Good morning, welcome to morning news basics. మన వెలుగు, మన వార్తలు, మీ మన ప్రధాన పత్రికల్లో కంటే ప్లస్ మన ఇప్పుడు అంతా డిజిటలైజ్ పేపర్స్, ఈ పేపర్స్ వచ్చేసినాయి కదా, అదే యుగం నడుస్తుంది కదా అంతా. ప్రింట్ ఖర్చు అవుతుందని జ్యోతి, ఆంధ్రజ్యోతి, వెలుగు, సాక్షి, ఈనాడు ఇవే మెయిన్ ప్రధాన పత్రికలు అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి చాలా ఉన్నాయి. కానీ చిన్న పత్రికలను కూడా మనం జిల్లాల వారీగా కొంచెం చూడడం స్టార్ట్ చేసుకున్నాం. ఈరోజు ఒక పత్రిక తీసుకుందాం. అదేంది సూ అంటే ఇట్లా వెలుగుతోనే మొదలు పెడతాం మనం. వెలుగు పేపర్తోనే మొదలు పెట్టాలి. వివేక్ వెంకటస్వామి గారి దృష్టిలో కాకుండా అక్కడ ఒక ఒక గైడ్, ఒక పుస్తకం లాంటి సార్ ఉన్నాడు అక్కడ. వాళ్ళు మన అంగం రవి సార్ గారు. అందుకోసం మనకు మేనే అక్కడ ఎవరున్నా, ఎవరు పత్రిక ఎవరు ఓనర్ ఎవరన్నా కావచ్చు, కానీ పత్రిక నడుపుతున్నటువంటి వారు వారిని ముఖ్యంగా ఒక డిక్షనరీ లెక్క సార్. అందుకోసమే ఇది మనం సార్ను కలవలేదు ప్రత్యేకంగా, కానీ తీన్మార్ మల్లన్న గారు చెప్పిండు కదా, అది అందరికీ ఇన్స్పిరేషన్గా, మాలాంటి వాళ్ళకైతే ఇంకా మరి ఇన్స్పిరేషన్గా మన తొలి వెలుగు రగన్న తీన్మార్ మల్లన్న వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది వార్తలు ప్రజలకు అందించే ఏర్పాటు. కానీ మనం మొదలుపెట్టింది ఏంటంటే మన కాన్సెప్టు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆ ప్రభుత్వం యొక్క స్కీములు ఏవైతే ప్రకటించి వాళ్ళు ఎలక్షన్లకు పోతారు కదా, ఆ పథకాలు ప్రభుత్వ పథకాలు క్రింది స్థాయిలో అంటే ప్రజలకు, నిజమైన పేదలకు అందాలి, అందుతున్నాయా లేదా అనేది మనం ప్రజలకు వివరించి చెప్పాలి. అంటే అటు ప్రభుత్వం పథకాలు వీళ్ళు ఏ విధంగా వినియోగించుకోవాలి, అవి నిజంగా నిజమైన లబ్ధిదారులకు అందుతున్నాయా లేదా అనేది మనం విశ్లేషణలో చూసుకుంటున్నాం. అదే మన కాన్సెప్ట్. అంటే ప్రభుత్వ పథకాలు నిజమైన పేదలకు అందాలి, అది మన కాన్సెప్ట్. కాన్సెప్ట్ను కొన్ని సందర్భాల్లో దాటాల్సి వస్తుంది. దాటి రాజకీయ వార్తలు కూడా అంటే లోకల్ బాడీ వర్క్, తర్వాత రాజకీయాలు ఎవరెవరు పెద్ద మనం అనుకున్నట్టుగా రాజకీయ వార్తలు అది ఒక పెద్ద మన భాషలో చెప్పాలంటే పరికంప, దాంట్లో ముట్టద్దు, అవసరం లేదు. ఇప్పుడు మనం కేవలం ప్రభుత్వ పథకాలు అంటే ఒకవేళ ఎక్కడైనా మిస్యూజ్ అయితే అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి కూడా సిద్ధం సిద్ధపడి మనం మొదలుపెట్టినాం. ఎందుకు అనంటే ఇప్పటికీ ప్రభుత్వ పథకాలు నోచుకొని ఒక్క పథకం నోచుకోనటువంటి వారు కూడా ఉన్నారు. అట్లాంటి వారి కోసం ఉన్నారు. ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు మరి అన్న ఉద్దేశంతో ఈ వార్తలు మొదలుపెట్టినాం కదా. అందుకే ముందుగా ఇదే వెలుగు పేపర్ చూసిన తర్వాత మరి జిల్లాల వారికి ఏదైనా పీడిఎఫ్ పేపర్లు, ఎలక్ట్రానిక్ ఈ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని చూద్దాం. వెలుగు పేపర్లో చూస్తే ముందు ముందు పేజీలో పథకాలకు సంబంధించి మంచి గ్రామాల వారీగా నాలుగు స్కీమ్కు షెడ్యూల్, గ్రామాల వారీగా నాలుగు స్కీమ్స్కు షెడ్యూల్ అంటే ఏ విధంగా అనేది మనం చూసేద్దాం. ఇది వార్త ఇంపార్టెంట్ మనకు, మన కాన్సెప్టే ఇది. లిస్ట్ రెడీ చేస్తున్న అధికార యంత్రాంగం రోజు విడిచి ఒక రోజు విడిచి ఒక గ్రామం చొప్పున పూర్తి చేసే ప్లాన్, అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు అన్నట్టు. సోమ లేదా మంగళవారం నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా. ఆ దీని గురించి చాలా నేను ఒక మళ్ళీ చదివి చెప్తాను. సోమ లేదా మంగళవారం నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా రెండు రెండు డబ్బులకు సంబంధించినవి అవి. రైతు భరోసా అంటే రైతు బంధు ప్లేస్లో వచ్చిన రైతు భరోసా, ఈ ఆత్మీయ భరోసా అంటే ఈ ఉపాధి హామీ కూలీలకు సంబంధించింది అదేనే. ఇవి ఇవాళ శనివారం, రేపు ఆదివారం, సోమవారం లేకపోతే మంగళవారం రైతులారా, రైతు కూలీల, ఉపాధి హామీ కూలీలారా, ప్రజలారా, మీకు ఇది సంతోషకరమైన వార్తనే. ఎట్టకేలకు ప్రభుత్వం సోమవారం అన్నా మంగళవారం అన్నా రైతు అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామని క్లారిటీ ఇచ్చింది. అయితే మరి ఈ స్కీమ్ల అమలుకు విడతల వారి విడతల వారి అంటే షెడ్యూల్ రోజు ఒక గ్రామానికి అధికారులు లిస్టు రెడీ చేసుకురట. రోజు ఒక గ్రామం, రోజు విడిచి ఒక గ్రామం చొప్పున పూర్తి చేసే ప్లాన్ అంటూ సంతోష్. ఒక ఇందు స్కీమ్స్లలో ఒకటి ఏంటంటే రెండుటి మాత్రం క్లారిటీ వచ్చేసింది. అది లోపల పేజీలో ఉన్నటువంటి వార్త, అది చూద్దాం. ఇక స్కీమ్స్ సంబంధించి ముందు స్కీమ్స్ కంప్లీట్ అయినాక వేరే చూద్దాం. మరి ఇంకా ఏమున్నది స్కీమ్ మొదటి పేజీలో అయితే ఇది. ఇక అంత నాకు మించి స్కీమ్లకైతే అంటే పథకాలు, సారీ పథకాల పథకాలకు సంబంధించి అవి అది మొదటి పేజీలో. ఇక రెండో పేజీలో, మూడో పేజీలో క్లారిటీ ఎక్కడ ఉన్నది లోపల పేజీలో మనకు కావాల్సిన అదే వార్త. ముందు అది చూసిన తర్వాతనే రాజకీయ వార్తలకు వెళ్తాం. రాజకీయ వార్తలు అంటే మనకు అది ఇదని కాదబ్బా, ఎవరైనా గ్రామ స్థాయిలో అది రానున్నాయి కదా సర్పంచ్ ఎలక్షన్స్కు, ఎంపీటీసీ ప్లస్ ఇంకా జడ్పీటీసీ ఎన్నికలు, ఇవి.
ఇక్కడ లోపల పేజీలో సెకండ్ పేజీలోనే ఉండాలి కదా మరి గ్రామాల వారీగా. ఇది దీన్ని చూద్దాం. నాలుగు స్కీమ్స్కు లిస్ట్ రెడీ అవుతుందట. అధికార యంత్రాంగం మొత్తం ఇది అప్రిషియేట్, అధికారులను నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇంత తొందరగా చేయడం అనేది ఆషామాషి కాదు. వాళ్ళు విమర్శించే వాళ్ళు చాలా విమర్శిస్తారు కానీ ఆడ పని చేస్తే కానీ అర్థం కాదు. ఇటీవల ప్రారంభించిన నాలుగు ప్రజాపాలన పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు అధికారులు షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. ఈ నెల మూడవ తేదీ నుంచి లబ్ధిదారులు ఈ నెల మూడవ తేదీ నుంచి లబ్ధిదారుల అకౌంట్లలో నిధులు జమ చేయనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి నిర్దేశించుకున్న గ్రామాల్లోని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు అందాయి. వీటితో పాటు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించారు. మండలాల వారీగా అన్ని గ్రామాల్లో షెడ్యూల్పై ఇప్పటికీ ఇప్పటికే అధికారులు ఒక క్లారిటీ వచ్చారు. రాష్ట్రంలో పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఇందులో ఐదు వందల అరవై మూడు గ్రామాలు ఈ నెల ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక్కరోజే నాలుగు స్కీమ్స్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఇక మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు కనీసం ఆరు వందల గ్రామాల చొప్పున నలభై రోజుల వ్యవధిలో అన్ని గ్రామాల్లో స్కీమ్స్ పూర్తి చేసేలా షెడ్యూల్ను రూపొందిస్తున్నారు. ఒకవేళ రేషన్ కార్డులపై క్లారిటీ వస్తే రోజుకో గ్రామం చొప్పున అయినా సరే నెలలోనే ప్రక్రియ ప్రక్రియ పూర్తి చేసి ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే వారికి మార్చి ముప్పై ఒకటి వరకు కంప్లీట్ చేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. గ్రామాల వారీగా రైతు భరోసా లిస్టు ఇది ఎన్ని సారు జర లోపల అందరూ అందుకే పేపరు హెడ్డింగ్ చూసుకుంటా వదిలేయడం కూడా ప్రజల్లో అలవాటు అయిపోయింది. లోపల కొంచెం అక్షరాలు తప్పుంటే మా కొంచెం అలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ప్రతి ఇది ప్రతి ప్రతి ఉంది ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో నాలుగు స్కీమ్స్ను అమలు చేయాల్సి ఉండడంతో అన్ని శాఖలు సమన్వయం చేసుకోవాలి అన్ని శాఖలు సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. గృహ నిర్మాణ, వ్యవసాయ, పౌర సరఫరాలు, పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖలు ఆయా పథకాలకు సంబంధించిన లబ్ధిదారులను ఒక గ్రామంలో స్పెషల్ ఫైనల్ చేసుకున్నాకే సారీ ఫైనల్ చేసుకున్నాకే ఆయా విలేజ్ను విలేజెస్కు షెడ్యూల్ ఇవ్వనున్నారు. సంతోషం. గతంలో ఎకరాల వారీగా పెట్టుబడి సహాయాన్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు గ్రామాల వారీగా లిస్టును ఫైనల్ చేస్తున్నారు. ఇదేంది సార్?
ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి కూడా అదే పద్ధతి అమలు చేస్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల జాబితాకు ఇన్ఛార్జి మంత్రులు ఆమోదం తీసుకోవాల్సి ఉంది. మార్చి ముప్పై ఒకటి వరకు నాలుగు స్కీమ్స్ పూర్తి చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అమలులో భాగంగానే విడతల వారీగా అన్ని గ్రామాల్లో ప్రజాపాలన పథకాలకు పథకాలను పూర్తి చేయనుంది. ఒక్క రేషన్ కార్డు మినహా మిగిలిన మూడు పథకాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. దీంతో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను ఆరు వందల గ్రామాలకే కాకుండా అంతకు రెట్టింపు గ్రామాల్లోనూ వేసే అవకాశం ఉంది. ఫలితంగా ఈ రెండు స్కీమ్స్ను గ్రామాల్లో ముందుగా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది సారీ తెలిపింది. మొదటి రోజు మండలానికి ఒక గ్రామం చొప్పున ఆరు లక్షల పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు స్కీమ్స్ ను అమలు చేసింది. ఇందులో నాలుగు పాయింట్ నలభై ఒక లక్షల మంది రైతుల ఖాతాల్లో ఎకరానికి ఆరు వేల చొప్పున పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై మంది రైతులు కూలీలకు అకౌంట్లలోను అకౌంట్లలో కూడా ఆరు వేల చొప్పున వేసింది. ఇది ఆయా గ్రామాల్లో పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు, డెబ్బై రెండు వేల కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది. ఇది మనకు డిజిటల్ బోర్డు కనుక మొదలు పెడితే ఈ క్లారిటీగా మంచిగా బోర్డు మీద అక్కడ మల్లన్న వివరిస్తూ ఉండొచ్చు. అయిపోయింది వార్తలు మళ్ళీ మన తొలి వెలుగు మన తొలి వెలుగు రగన్న కూడా వివరించి ఉంటాడు ఆల్రెడీ. అయితే నాలుగు స్కీమ్స్కు గ్రామాల వారిగా షెడ్యూల్ కావాలన్నది సంతోషమే, కానీ మీరు ఈ లెక్కలు చూస్తుంటే ఏదో మీరు కొందరికి ఒకసారి కొందరికి ఒకసారి అన్నట్టుగా మాకు సబ్జెక్ట్ అది అర్థమైంది. కానీ అట్లా కాకుండా ఏకకాలంలో ఒక్కరోజు వేస్తే మీకు మీ గురించి అంటే ప్రభుత్వం గురించి ప్రజలు ఇప్పటికే కొంచెం అటు ఇటుగా మాట్లాడుతున్నారు. ఏహే ఎప్పుడు పడతాయి, పడ్డప్పుడు చూద్దాంలే అన్నట్టు. ఒక మీకు రిక్వెస్ట్ ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ప్రభుత్వానికి, ప్రభుత్వంలో చాలామంది మంచి మంత్రులు ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి గారైతే మన మాదిరిగా చిన్న చిన్న స్థాయి నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి స్థాయిగా ముఖ్యమంత్రి సీట్లో ఉన్నారు కాబట్టి, మంచి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉన్నారు కాబట్టి, మీరు ఒక్కసారి ఈ లెక్కలలో ఈ మాదిరిగా లెక్కలు మీ దగ్గర అన్ని సరిగ్గా ఉంటాయి, సంతోషమే. కానీ గ్రామాల్లో సార్ మేము చెప్తున్నాం మా ఛానల్ ద్వారా ఏంటంటే ఒక టాక్ ఉంది, వస్తుంది ఒక టాక్ ఆల్రెడీ మాట్లాడుతున్నారు. మీరు ఒకేసారి వేసేస్తే సరిపోతుంది.
ఒకే రోజు అందరికీ గ్రామాల వారికి అంటారు కదా, సరే ఒకే రోజు రాష్ట్రం మొత్తంలో అకౌంట్లలో డబ్బులు కనుక పడితే పర్వాలేదు. కానీ మీరు ఈ విధంగా అంటే ఆర్థికంగా మీరు ఆర్థిక శాఖ మంత్రి ఆర్థికంగా ఏము ఏమున్నది ఏం లేదు అక్కడ కూర్చున్న వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడ ఉండి వాస్తవానికి ప్రజలు కావచ్చు, ఛానల్స్ కావచ్చు, బాగానే మాట్లాడతాం. కానీ అక్కడ ఏంది అనేది ఇక మనం చెప్పుకోవాలనుకుంటే కుండ వంట చేసి పెడితే ఉన్నది లేనిది తల్లికే తెలుస్తుంది అన్నట్టు. పిల్లలందరికీ పెట్టేసి తను కూడా ఉపాసం ఉన్న తల్లి ఉంటుంది కదా, ఏ నేను తిన్నారా అని చెప్తుంది కదా, ఆ టైప్ మాదిరిగా అక్కడ మీ బడ్జెట్ ప్రకారం ఏమున్నా కానీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం, మీరు చెప్పినటువంటి మాటల ప్రకారం ఖచ్చితంగా ఒకరోజు కనుక అందరికీ రైతులకు కావచ్చు, రైతు భరోసా పైసలు కావచ్చు, రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు, ఆ రైతు భరోసా కనుక అన్ని అకౌంట్లోకి వేస్తేనే రైతుల దగ్గర ప్రజల దగ్గర మీకు మంచి పేరు అనేది, మంచి పేరు కాదు, మీకు ఒక ప్లస్ పాయింట్ బాగా ఉంటుంది. లేకుంటే వాళ్ళ మధ్యలో డిస్కషన్స్ మొదలైతాయి. ఆల్రెడీ మొదలు కొంచెం డిస్కషన్స్ నడుస్తున్నాయి. మీరు ఎటువంటి పరిస్థితిలో కూడా ప్రభుత్వము ప్రతిపక్షాలకు మాట్లాడుకునే అవకాశం ఇవ్వకుండా పాలన ఈ స్కీమ్లది కనుక డబ్బులు వేస్తే అసలు మాట్లాడే అవకాశం రాదు అక్కడ. మీరు కూడా గతంలో మాదిరిగా విడతల వారి రుణమాఫీ అని కాకుండా సరే మీరు చేసిన కాడికి చేసి ఇంకా మిగతా మిగిలినవి ఉన్నాయి సార్, పూర్తి స్థాయిలో ఏం కాలేదు, రెండు లక్షలు మొత్తం ఏక పెద్ద మొత్తంలో మీరు చేయొచ్చు కానీ ఏకకాలంలో, కానీ ఇంకా మిగిలిపోయిన వారు ఉన్నారు, వారిని కూడా లెక్కలకు తీసుకుని బ్యాంకులలో ఇంకెవరన్నా రుణమాఫీ కాని వారు ఉంటే అధికారుల చేత తెప్పించుకొని పూర్తి స్థాయిలో వారికి రుణమాఫీ కనుక చేస్తే అప్పుడు ప్రభుత్వానికి ఒక మంచి, మేము మొన్న మా మా ఛానల్ ద్వారా మొన్న చెప్పినట్టుగా ఏంది వైఎస్ఆర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మాదిరిగా మీరు కూడా గుర్తుండిపోతారు ప్రజలకు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ స్కీమ్స్ కూడా సరే భారీ బడ్జెట్ అవసరం ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంద్ర మీరు ఏది పక్కన ఏదైనా కానీ ఇందిరమ్మ ఇల్లు ముందు మాత్రం ఖచ్చితంగా గ్రామానికి నాలుగో ఐదో పదో ఇరవై ఆ మాదిరిగా ఇస్తేనే మీ పేరేమైనా ఉంటుందండి. నెక్స్ట్ మీరు ప్రతిపక్షాలకు ఎలాంటి అవకాశం మాట్లాడే అవకాశం ఉండదు అక్కడ. కానీ మీరు ఈ మాదిరిగా కొందరికి ఒకరోజు కొందరికి ఒకరోజు అని అంటే అది మా వస్తుందిలే మనకు అని అనుకుంటారు ప్రజలు, ఆలోచన చేస్తారు అనుకోదు. ప్రజల లోపల రెండుగా రెండు బై నాలుగుగా ఇట్లా ఏ అదే వాళ్ళే న్యాయం ఉండే అనండి. నిన్న నేను ఒక ఛానల్లో చూసిన, అదేంది ఎవరి న్యాయం అంటే గతంలోనే న్యాయం ఉండే అని చెప్పేసి మీరు పెట్టిన పోల అంటే అది ఫేకా మరి ఆ ఛానల్ వాళ్ళది ఏంటో అర్థం కాలేదు. మాది అందుకే మా రిక్వెస్ట్, మేము కోరేది రిక్వెస్టే, ఏకకాలంలో ఒకే రోజు రైతులందరికీ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా కనుక ఇస్తే ఖచ్చితంగా మీకు చాలా మంచి సంతోషం సంతోషంగా ఉండొచ్చు. ప్రజలు కూడా గతంలో పాలాభిషేకాలు చేసేవారు కదా, ఇప్పుడు పాలాభిషేకాలు లేకున్నా కానీ పూలాభిషేకం మాత్రం చేస్తారు. ఇది స్కీమ్లది. ఇంకా చూద్దాం ఈ స్కీమ్లది ఏమున్నది. ఇలా గమ్మత్ గమ్మత్తుగా ఉన్నది. వ్యూయర్స్ గమనించండి, నేను ముందు స్కీమ్లది చూసిన తర్వాతనే మిగతా ఏమన్నా వార్తలు చదువుతాను. ముందు ప్రజలకు రోటీ కప్పుడు ఔర్ మఖాన్ అన్నట్టు ఇవి కావాలి. అవి లేకుండా మనం రాజకీయాలు వాళ్ళు ఎంత వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కానీ సరే, ఇక ఏంది దీంట్లో లోపల పేజీల్లో వెలుగులో ఈ దీంట్లో ఏం ఇంకా ఇది పథకాలపై క్లారిటీ అంటే ఇది ఒకటి ఉంది. బోర్డు ఏమున్నది ఇయర్స్ కొంచెం సోమవారం నుంచి మనం కొంచెం మార్పులు చేర్పులు చేసి ఇంకా స్పీడప్ వెళ్ళిపోదాం. ఒక్కరోజు అర్థం చేసుకోవాలి, ట్రై టు అండర్స్టాండ్ అన్నట్టు తెలుసుకుందాం, కాల్చుకుందాం. ఇది మనకు వెనక్కి చూద్దాం, కానీ ముందు స్కీమ్లు ఎక్కడ ఉన్నదో చూడాలి. సాక్షి పేపర్ ఇందులో వార్తలు అబ్బాబ్బాబ్బాబ్బా. సరే, ఇందులో ఇక్కడ కనబడతలేదు మరి. సరే, ఇక ఎక్కువ మనం దీన్ని సమయం వృధా చేయదలుచుకోలేదు.
సాక్షిలో there is no news about the అంటే అక్కడ ఎలాంటి స్కీమ్లకు సంబంధించి వార్త లేదు. సరే, మరి ఇదే వెలుగు పేపర్లో ఏమున్నది చూసేద్దాం. ఇంకా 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 రెండు మూడు వార్తలు ఉండే ఉండాలి. సమయం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. ఎక్కువ అంటే ఈ పథకాలపై ఎంతసేపు అయినా ఉంటే ఖచ్చితంగా వివరిస్తా. ఇంకా ఉన్నారు ఈరోజు, ఇంకా మన సోమవారం నుంచి ఇంకా మనం యాడ్ అవుతారు మనతోని. ఎందుకంటే నాకు కూడా చాలా ఒక్కరికి సింగిల్గా అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకో ఇద్దరు మనతో యాడ్ అవుతారు. ఇక పథకాలు ఏదైతే క్లారిటీ అట్లా సోమవారం నుంచి మంగళవారం, సోమ మంగళవారం, సోమవారం లేకపోతే మంగళవారం రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయని అక్కడ ఒక క్లారిటీ వచ్చింది. సరే, ఇక నేను మా వెలుగులో చూస్తే నేను కొడితే మామూలుగా ఉండదు, నేను కొడితే మామూలుగా ఉండదు. ఎవరంటున్నారంటే బయటకు వస్తే మళ్ళీ భూకంపం పుట్టాలి. ఇది అక్కడ పేపర్లో చూడకుండా కూడా చెప్పొచ్చు ఈ మాటలు ఎవరన్నారని కేసీఆర్ గారు అన్నారు. ఎందుకంటే ఈ భాష, ఈ లాంగ్వేజ్ మనకు నేర్పి ఉన్న భాషనే తిరిగి బయటకు తీసుకొచ్చింది సార్ గారే కాబట్టి ఖచ్చితంగా ఈ కేసీఆర్ గారే. వెలుగులో ప్రధాన పేజీలో ముందు నేను కొడితే మామూలుగా ఉండదు, బయటకు వస్తే మళ్ళీ భూకంపం పుట్టాలి అంటే మళ్ళీ ఉద్యమకాలం మాటలు ఇవన్నీ. అప్పుడు ఉద్యమకాలంలో మాట్లాడే ఇక కొంచెం ఉరకలెత్తి ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నాం, ఇతర రకరకాల ఉన్నాం, చనిపోయినరు అంతా అవన్నీ దాంట్లో పోదలుచుకోలేదు. కానీ తులం సార్ బాగానే ఇలా నేను చెప్తా సార్ది ఒక విషయం. స్థాయిగా ఏమంటారు, ఏమన్నా స్థాయి అంటారు కదా, సారు చాలా పెద్దవారు నిజంగా. సారు కేసీఆర్ గారు నిజంగా చాలా మంచివారు. నిజ నిజానికి ఇది ఏ ఎవరేమనుకున్నా సరే కానీ కాకపోతే ఎక్కడో మిస్గైడ్ ఏంటంటే ఆ నలుగురు అనే సినిమా మాదిరిగా ఆ నలుగురులో ఇద్దరు ముగ్గురు కారణంగా సార్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కొంచెం పతనమైందని విశ్లేషకులే చెప్పిన మంచి మంచి పెద్ద పెద్ద విశ్లేషకులు చేసినటువంటి ఉంది. మనం కూడా నేను ఒకటి చెప్తాను. తులం బంగారం కోసం కాంగ్రెస్కు జనం ఓటేసిండ్రు. ఇది ఇట్లా ఇక తులం బంగారం కోసం కాంగ్రెస్కు జనం ఓటేసిర్రట. నేను చెప్తే వినలే, అత్యాశకు పోయి ఆగమైనరు. ఏం మాట్లాడమంటారు సార్? నువ్వు చెప్పినవు పదేళ్ళు ఉద్యమకాలంలో చెప్తే ఇన్నాం, మొదటి దఫా ఇన్నాం, రెండవ దఫా కూడా ఇన్నాం. మరి ఏం జరిగిందో రైతులకు తెలుసు, ఉద్యోగస్తులకు అయితే బాగా తెలుసు, నిరుద్యోగులకు ఇంకా బాగా తెలుసు. తెలియంది ఏమున్నది?
జనం ఓటేసుడే జనం జనం చేసిన తప్ప. మీకు కూడా ఉన్నాయి కదా సార్ ముప్పై ఎనిమిది ముప్పై ఏడు సీట్లు. అట్లా ఎట్లా మరి పార్టీ మారిన వాళ్ళు వాళ్ళని కూడా కలుపుకుంటే పార్టీ మారింటే అది మాకు సంబంధం లేని విషయం. వాళ్ళు ఉన్నప్పుడు మారింటారు, మీరు ఉన్నప్పుడు మారింటారు, ఇంకో రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ దాంట్లో కూడా మారాలని గ్యారంటీ లేదు. అందుకే నేను రాజకీయాలకు మాట్లాడడం లేదు, మీరంటే అభిమానం, మీరంటే గౌరవం కాబట్టి ఒక విషయం ఇది తీసుకుంటున్నాము. ఎంత కాదన్నా కొట్లాడి మొండితనంగా ఇది చేసారు కదా, కానీ నే జనాన్ని ఎప్పుడు అనద్దు సార్. జనానికి మీరు వివరణ ఇస్తే బాగుంటుంది, కానీ జనంను అనడం కరెక్ట్ కాదు. నేను చెప్తే వినలే, మీరు ఓటు వేసిండ్రు వాళ్ళు గెలిచిండ్రు అని అంటే ఓటు హక్కు, ఓటు ఎవరి ఇష్టానికి వాళ్ళు వేస్తారు, ఎవరికి అభిమానం ఉంటే వాళ్ళు వేస్తారు. కానీ ఇక కైలాస మాటలో పెద్ద పాము మింగినట్టు అయిందట. మీ మీ మాటలకు మాత్రం పడిపోతారు సార్. ఇది ఏ మీ మాటల మామూలుగా ఉండే మాటలు. నేను ప్రత్యక్షంగా ఫ్రెండ్స్తోని కూర్చున్నప్పుడు ఇప్పటికి కూడా కొందరు కామెంట్స్లు వస్తాయి, నేను నవ్వు నవ్వు వస్తుంది. కేసీఆర్ గారు మాట్లాడితే అంటే మాజీ ముఖ్యమంత్రి ఉద్యమకారుడు కేసీఆర్ గారు మాట్లాడితేనేమో అది మన తెలంగాణ భాషరా ఏ అని అంటారు, మంచిగా నవ్వుకుంటుంది. అదే భాష మనం మేం అంటే ఫ్రెండ్స్ కానీ ఇంకెవరు కానీ స్నేహితులు అవి కూర్చున్నప్పుడు ఏ ఏం మాట్లాడుతున్నావు రా ఇట్లా అంటారు. అదే మాటను అదే మాటను మీరు చెప్పిన మాటని మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు కొంచెం మెచ్యూరిటీకి వచ్చిన కొంచెం భాష మన మన భాషనే మీరు చెప్పేది, కానీ అదే ఎదుటి వారు మాట్లాడితే దాన్ని కించపరిచినట్టు మాట్లాడతారు. అందుకే మీరు మాట్లాడితే గమ్మత్తుంటుందండి. తెలంగాణకు ఇది అయి తెలంగాణకు ఇదో మంచి గుణపాఠమని కామెంట్. ఎందుకు, ఏమైందని కొంపలంటకపోయినాయా? ఫామ్ హౌస్లో పార్టీ కార్యకర్తలు నీ ఫామ్ హౌస్లోనే జరిగింది కదా ఈ మీటింగ్. నేను ఇంకెక్కడ మీరు మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ క్లబ్లో కానీ అక్కడ ఇక్కడ పెట్టిరేమనుకున్నాం. ఫామ్ హౌస్లోనేనా? ఫామ్ హౌస్లో పార్టీ కార్యకర్తల సమావేశంలో ఇక దీనికి ఉంటుంది కదా. అందుకే నేను రాజకీయ వార్త జోలికి వెళ్ళదలుచుకోలేదు. ఇక తప్పదు కదా, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి ఇక్కడ ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. కొన్ని సం ఒకటే ఒకే వార్త ఇది. ఫామ్ హౌస్లో సోది చెప్పుడు కాదు, దమ్ముంటే అసెంబ్లీకి రా, రుణమాఫీ సహా అన్ని పథకాలు లెక్క చెప్తా, కేసీఆర్కు సీఎం రేవంత్ సవాల్. బలంగా కొడతావా, ముందు చక్కగా నిలబడి నేర్చుకో. ప్రజలెవరూ బాధపడతలేరు, అధికారం పోయి నువ్వే బాధపడుతున్నావు, తులం బంగారానికి అమ్ముడు పోయారని ప్రజలను అవమానిస్తావా అని ఫైర్.
నేను కొడితే మామూలుగా ఉండదని మాజీ ముఖ్యమంత్రి కే కే చంద్రశం కె చంద్రశేఖరరావు గారు అంటే, దమ్ముంటే అసెంబ్లీకి రా, అక్కడ మాట్లాడు, అన్నిటికీ జవాబు చెప్తా, ముందు చక్కగా నిలబడు నేర్చుకోమని ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి రీకౌంటర్ సవాల్. అక్కడ అక్కడ వారు అట్లా మాట్లాడితే వీరు ఇట్లా, ఇది ఉంటుంది. మరి ఎట్లా ఉన్నా అక్కడ నుంచి వస్తే బాల్ ఇటే ఉంటుందా? ఉండదు కదా, మళ్ళీ తిరిగి పోతుంది కదా. ఆ గోడ కొడితే బాల్ తిరిగి వస్తూనే ఉంటుంది కదా, కంపల్సరీ అది. ఆ పద్ధతిలో ఇటు నుంచి కొడితే అటు నుంచి వస్తుంది, ఆడనే ఉండిపోతాను ఎట్లా అనుకుంటాం? నిజంగా ప్రజలారా, నేను కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేషన్ పాల్గొన్నటువంటి ఒక వ్యక్తిగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, కేసీఆర్ గారిది నా స్నేహితుడు ఇంకొకతను రాజిరెడ్డి అని ఉన్నాడు, కామారెడ్డి జిల్లాలో రాజిరెడ్డి అని ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటుండు ఇప్పుడు ప్రస్తుతం. అయితే సార్ గురించి ఎప్పుడు చాలా అభిమానం పిచ్చి అప్పుడు, అంటే అందరూ మేము కలిసేవాళ్ళం, అంటే సార్ని కాదు ఇక్కడ మేము కలుసుకున్నప్పుడు హైదరాబాద్ ఇటు పోతుంటాడు, అన్ని ఎట్టుబడి రాత్రి పన్నెండు గంటల వరకు నిద్రపోయే వాళ్ళం కాదు. రేపటి కార్యాచరణ ఏంది, ఎట్లా, ఎక్కడ, ఇట్లా. అప్పుడు ఎవరి నాయకత్వం అని కాదు, ఎవరు పడి పిలిపిస్తే వాళ్ళందరూ ప్రజలందరూ ఏకం కావడం. కామారెడ్డి జిల్లాలో అయితే నిజాం సార్ చౌరస్తా అని ఉంటుంది, అక్కడ ప్రతిరోజు బోనాలు, రోజొక్క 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 కార్యక్రమం, అట్లా పాల్గొన్న రోజులు ఉన్నాయి. కానీ నేను ఒక్కటి అందరితో పాల్గొంటూనే ఒకటి గమనిస్తుంటే సార్ను, కేసీఆర్ గారిని, ఏంటంటే ఉమ్మడి రాష్ట్రం అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు మాట్లాడినా, వైఎస్ఆర్ గారు మాట్లాడినా, ఇంకెవరు మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా అస్సలు దానికి జవాబు అనేది తిరిగి సార్ మాట్లాడేటోడు కాదు. ఏంటంటే ఈరోజు వాళ్ళు ఏమైనా మాట్లాడితే ఒక నెల తర్వాత సార్ దానికి అప్పుడు అంటే అంతదాకా గమనిస్తాడు అన్నట్టు, గమనించి దాని మీద ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన చేసి దాన్ని కాకుండా ప్రజలు అది మర్చిపోతారు. అది మర్చిపోయిన తర్వాత ఇంకో మాట సార్ తీసేసరికి అప్పుడు పట్టేసుకుంటారు ప్రజలు, మన కేసీఆర్ మన తెలంగాణ అని చెప్పి. అది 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 స్ట్రాటజీ కావచ్చు సార్ అది. నిజానికి అది అది కరెక్టే అప్పుడు ఉద్యమ కాలంలో. కానీ ఇప్పుడు మీరు పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండ్రు, మళ్ళీ అదే పద్ధతిలో పోతాము అని అంటే సార్ అది కరెక్ట్ కాదని మా అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నాం.
మీరు ప్రధాన ప్రతిపక్షంలో హోదాలో కూర్చొని అసెంబ్లీలో ఉండి మీరు ఈ మాట అంటే కనుక అందరూ గర్వించేవారే. ఎందుకంటే ఇప్పటికీ మీకు థియేటర్ ఉంది, కానీ అంత ఆగమవుతుంది. మరి ఇక ఆ స్కాములు స్కీమ్ జోలి మేము మేము మాకు అవసరం లేదు. ఈ మాట మీరు మాట్లాడారు కాబట్టి ఇక్కడ మీ ఇక్కడ నుంచి మీరు మాట్లాడితే అక్కడ నుంచి ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు కాబట్టి మేము కొంచెం అప్పుడు ఉద్యమంలో కొంచెం పాల్గొన్నాం కాబట్టి మీ స్ట్రాటజీ, మీ ఆలోచన విధానం తెలిసిన వాళ్ళం కాబట్టి ఒక్క మాట చెప్పదలుచుకుని మేము చెప్పినాం. ఎందుకంటే మీరు ఆ విధంగా ఉంటారు, ఉండేవారు. నేను చాలా ఇంటర్వ్యూలు చాలా రకాలుగా మన తొలి వెలుగులో బాగా చూసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. నేను ప్రత్యక్షంగా కూడా ఇప్పటి కాదు, ఈ ఛానల్ పెట్టకముందు కూడా కేసీఆర్ గురించి టాపిక్ వస్తే మీకు అది సార్ది వేరే ఉంటుంది ఆలోచన విధానం. ఒక్క టాపిక్ వేరే వాళ్ళు మాట్లాడితే వెంబడి ఆన్సర్ ఉన్నది ఉండదు. ఒక నెల తర్వాత సార్ వేరే అదే దాన్ని వేరే పద్ధతిలో వేరే యాంగిల్ తీసి చెప్తే అప్పుడు ప్రజలు ఈజీగా పట్టేసుకుంటారు. ఈ టాపిక్ అక్కడ మరుగున పడిపోతుంది. అది సార్ పాలసీని ఇట్లా డిస్కషన్ చేసుకునేవారు అన్నట్టు. Thank you so much. Anyhow ఇద్దరు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి ఇద్దరు ప్రజల కోసమే చేసారు. కానీ అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మాత్రం ప్రజలు గమనిస్తున్నారు సార్. మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడుతుంటే ఇంకా చాలా సంతోషం, మేము కూడా సంతోషపడుతున్నాం. ఎందుకంటే అడిగేవారు ఉంటే చేసేవారు కొంచెం సక్రమంగా చేస్తారని మీ భాషలోనే నేను మాట్లాడుతున్నాను. మీ భాష అంటే మన భాషలో, తెలంగాణ భాషలోనే. అడిగేవారు లేకపోతే వెళ్ళే వాళ్ళదే రాజ్యం ఉంటుంది కదా, మరి అడిగేటోళ్ళు కూడా ఉండాలి కదా. మీరు అక్కడ ఉండి అడిగితే కరెక్ట్గా ఉంటుంది. కానీ ఇప్పుడన్నా మిమ్మల్ని గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఆహ్వానించినట్టు ఆహ్వానించారు కదా, అప్పుడు.